హలో అండి, నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే రొట్టె, ప్లెయిన్ రొట్టె చేయబోతున్నాను. గోధుమ పిండితో చేస్తున్నానండి ఈ రొట్టె. ఈ రొట్టెతో పాటు గుమ్మడికాయ పళ్ళెం అయితే చేసుకున్నాను. మంచి కాంబినేషను. గోధుమ పిండి రొట్టె ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ గోధుమ పిండి తీసుకున్నాను ఒక కప్పు. అందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇంకా 1 టీ స్పూన్ పల్లీల పౌడర్, అలాగే ఇలాగా ఫైన్ చాప్ చేసుకున్న కొత్తిమీర, కొద్దిగా ఉప్పు, అంటే మనకి టేస్ట్కి తగినంత ఉప్పుని కూడా తీసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా పొడి పొడిగా ఉన్నప్పుడే కలుపుకున్న తర్వాత మనము నీటిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని బాగా కలుపుకున్నామంటే చపాతీ పిండి కన్సిస్టెన్సీ లేకుండా కొద్దిగా మెత్తగా అయితే కలుపుకోవాలి. రొట్టెల్లో అయితే రకరకాల రొట్టెలు చేసుకుంటూ ఉంటాము మేమైతే. సజ్జ రొట్టెలు, జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు, గోధుమ పిండి రొట్టెలు. ఇంతకుముందు కూడా నేను చాలా రొట్టెల రెసిపీలు అయితే అప్లోడ్ చేశాను. ఇప్పుడు ఇది గోధుమ పిండితో నేను రొట్టెలు అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మనకి నిమ్మపండు కన్నా కొద్దిగా ఎక్కువ సైజు ఉండేలాగా ఒక ముద్దను తీసుకొని ప్యాన్ మీద వేసుకుని ప్యాన్కి ఆయిల్ రాసుకొని ఇలా పలుచనగా తట్టుకోవాలి. ఇలా ఎంత పలుచనగా తట్టుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి రొట్టె. తినడానికి కూడాను చాలా ఇష్టపడి తింటారు పిల్లలు కూడాను. ఇప్పుడు రెండు వైపులా మనము చక్కగా కాల్చుకోవాలి. కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని టూ సైడ్స్ కూడాను ఇలా కాల్చుకున్నామంటే ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి ఈ రొట్టె అయితే. మీరు కూడా ఇలాంటి రొట్టె రెసిపీలు చేస్తూ ఉంటారా? మీరు కూడా ఎలా చేస్తారు అనేది కామెంట్ చేయండి. నేనైతే ఇందులోకి ఇంకా మనము ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ ఇలాగా వేసుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే గుమ్మడికాయతో పళ్ళెం చేస్తున్నందున కాంబినేషన్కి ప్లెయిన్గా ఉంటుందని ఈ రొట్టెనైతే చేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా లేకుండా కూడా చేసుకోవచ్చు ఈ ప్లెయిన్ రొట్టె. నేను కొత్తిమీర ఉన్నందువల్ల వేశాను. రొట్టె అంటేనే కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇంకా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. నేనైతే తక్కువ ఇంగ్రీడియంట్స్తో కూడా ఎంతో రుచికరమైన రొట్టె చేసుకోవచ్చు అనేసి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఇలాంటి రెసిపీస్ అన్నీ మీకు కావాలి అంటే, ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి Healthy recipes కోసం All Round Clock ఛానల్ని మిస్ చేయకుండా చూస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు.